ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులకు స్వాగతం. కుంభరాశి. ఈ కుంభరాశిలో ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం అక్టోబర్ నెల 16 నుంచి 31 వరకు ఎలా ఉంటుందో చూద్దాం.
మిత్రులందరికీ మూడు ముఖ్యమైన సూచనలు. నెలకి 2 సార్లు జరిగేటువంటి నవగ్రహ సహితంగా నక్షత్ర పరిహార హోమాలు, మన టారో రీడింగ్లో చెప్తున్న పరిహారాల హోమాలు ఈ నెలలో అక్టోబర్ నెల రెండో భాగంలో జరిగే హోమాలు 19వ తారీఖు జరుగుతాయి. ఉదయం లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. ఈ పూజలలో ప్రధానంగా లక్ష్మీ అమ్మవారి నుంచి ధన్వంతరి ఆరోగ్య ప్రదాత ధన్వంతరి నుంచి పూజ చేయడం జరుగుతుంది. 20వ తారీఖు దీపావళి అమావాస్య, అందరూ లక్ష్మీ పూజ చేసుకోండి. 22వ తారీఖు నుంచి కార్తీక మాసం ప్రారంభం. ఈ కార్తీక మాసం నెలంతా కూడా మన devaprasna కార్యాలయంలో మహాకామేశ్వరి పీఠంలో సామూహికంగా ఇందులో పాల్గొనే అందరి శ్రేయస్సు కోరుతూ మహాలింగార్చన 365 లింగాలతో కూడినటువంటి మహాలింగార్చన రుద్రాభిషేకాలు జరుగుతాయి. వీడియో సంబంధించి వీడియో అప్లోడ్ చేస్తాను చూడండి. దీనిలో ఎవరైనా పాల్గొనవచ్చు. విధానాల కోసం, విధి విధానాల వివరాల కోసం స్క్రీన్లో ఉన్న నెంబర్కి మీరు ఫోన్ చేయవచ్చు. వివరాలు చెప్తాను నేను.
ఈ 15 రోజులు ఎలా ఉంటుందో చూద్దాం. ఏస్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకా తీసుకుందాం. స్ట్రెంగ్త్ ఇంకా తీసుకుందాం. 2 ఆఫ్ వ్యాండ్స్. మనం కోరుకుని సాధించడం కోసం ఇంకా ఎక్కువ కష్టపడాలి. మీకు అవకాశాలు ఉంటాయి, వచ్చే డెవలప్ అయ్యే అవకాశం, మీరు కోరుకుంది పొందే అవకాశం ఉంటుంది. కొన్ని వ్యతిరేక పరిస్థితులు ఉంటూ ఉంటాయి. మీ ఆలోచన విధానంలో మార్చుకోవాలా, సామాజిక పరిస్థితుల్లో మార్పులు రావాలా, ఎదుటి వాళ్ళని కంట్రోల్ చేస్తూ ఉండాలా, నెగిటివిటీని తగ్గించుకుంటూ ఉండాలా. అలాగే చేసే దృష్టి పెట్టాలి. చిన్న చిన్న మిస్టేక్స్ వదిలేయకూడదు. చిన్న మిస్టేక్ అయినా కానీ ఎఫెక్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఎటువంటి మిస్టేక్ చేయకుండా, పొరపాటు చేయకుండా సిస్టమేటిక్గా ఉండే ప్రయత్నం చేయండి. సక్సెస్ మీకు వచ్చి తీరుతుంది. చాలా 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 వృద్ధి కలుగుతుంది, బాగుంటుంది అంతా కూడా. మాట విలువ పెరుగుతుంది, గౌరవం పెరుగుతుంది. ఇంచుమించు 14, 24, 23 తారీఖుల తర్వాత గౌరవం, గుర్తింపు వస్తాయి, కార్యసిద్ధి ఉంటుంది. అప్పటిదాకా కొంచెం స్తబ్దంగా ఉంటుంది. మూడో వారం అంతా కూడా స్తబ్దంగా ఉంటుంది. నాలుగో వారం చాలా బాగుంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past high priestess, present, world, future, 2 of pentacles బాగుంటుంది. మీ పాస్ట్లో కొన్ని విషయాల్లో మొహమాటం వల్ల కొన్ని అవకాశాలు దూరం చేసుకునే పరిస్థితి, మొహమాటం మూలంగా అనవసరంగా మాటలు పడడము, అవసరం లేకపోయినా లోటు తీసుకోవడం, ఇలాంటివి కొన్ని గతంలో కొంత మానసిక ఒత్తిడి. ప్రస్తుతం చాలా బాగుంటుంది. మీకు 21వ తారీఖు తర్వాత అనుకూల వాతావరణం అంతా ఉంటుంది. పూర్తి స్థాయి సక్సెస్ వస్తుంది. చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి, విమర్శించే వాళ్ళు ఉంటారు, వెనక్కి లాగే వాళ్ళు ఉంటారు, ఎవరు ఎలా కొన్నప్పటికి కూడా సక్సెస్ మాత్రం ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా కాలం గడుస్తుంది, బాగుంటుంది. ఫ్యూచర్లో కొంచెం ఫైనాన్షియల్గా అప్ అండ్ డౌన్స్ కనబడుతున్నాయి, కొంత మూడ్ స్వింగ్స్ అవి ఉంటాయి, అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, కొంచెం తట్టుకోవాలి. తట్టుకు ముందుకెళ్తే ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటారు. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా 7 ఆఫ్ వ్యాండ్స్, సామాజికంగా క్వీన్ ఆఫ్ వ్యాండ్స్. కొంత ఒత్తిడి ఎదుర్కొంటుంటారు సామాజికంగా. అది కూడా మీకు చెప్పానుగా 21 తారీఖు తర్వాత బాగుంటుంది, వెనక్కి లాగే వాళ్ళు విమర్శించే వాళ్ళు ఉంటారని. కుటుంబపరంగా ఊహించిన చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఎవరికైనా అనారోగ్యాలు కానీ, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానీ, ఇంట్లో ఎవరికైనా ఉద్యోగం పోవడం, ఇలాంటివి ఏమైనా ఓ 55 ఏళ్ళు తండ్రి ఉన్నారు, 50 ఏళ్ళు 55 ఏళ్ళు జాబ్ చేస్తున్నారు, ప్రైవేట్ జాబ్, వాళ్ళపై సాఫ్ట్వేర్ ఇంజనీర్ సడన్గా లే ఆఫ్ జాబ్ పోయింది. ఆ పిల్లాడు ఉద్యోగం ఉందని లోన్ పెట్టి ఇల్లు కొన్నారు, నెలకు 1 లక్ష రూపాయలు ఇన్కమ్ తగ్గిపోతే ప్రెషర్ ఇలాంటిది. కానీ తాత్కాలికం, మళ్ళీ సెట్ అవుతాయని కూడా ఇబ్బంది ఏమి ఉండదు. సామాజికంగా కూడా విమర్శించే వాళ్ళు ఉంటారు, నరఘోష అధికంగా ఉంటుంది. ఎవరిని పట్టించుకోవద్దు. ఒకటి మర్చిపోకుండా గుర్తుపెట్టుకోండి, పళ్ళున్న చెట్టుని రాయి పెట్టి కొడతారు. చెట్టుని రాళ్ళతో కొడుతున్నారంటే చెట్టు నిండా మామిడి పళ్ళు ఉంటే ఆ పండు కోసం రాయితో కొడతారు చెట్టుని. ఒక పండు కూడా లేకపోతే పక్షి కూడా వాలదు దాని మీద. అలాగా మీకు లోటు లేదు అనే విషయాన్ని మీరు గుర్తించాలి. ప్రశాంతంగా అన్నీ ఉంటాయి, తృప్తికరంగా ఉంటుంది. దీంతో జలసీతో ఉండేవాళ్ళు విమర్శిస్తూ ఉంటారు, పట్టించుకోవద్దు. మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ సోర్స్, కొంత వ్యతిరేకత ఉంటుంది. మీకు చెప్పిన ఇక్కడ మీకు 7 ఆఫ్ వ్యాండ్స్ మనకు వచ్చింది కదా, ఊహించిన చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుందని. మీకు ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి సడన్గా ఏదైనా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. కారణం మీరే అవుతారు. తొందరపడి మాటలు మాట్లాడడం కానీ, సడన్గా లీవులు పెట్టడం కానీ, లేదా సరిగ్గా వర్క్ చేయకపోవడం, ఇలాగ ఏదైనా దాని మూలంగా సమస్యలు పొందేసుకునే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోండి, ఉద్యోగం పోకుండా చూసుకోండి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? పేజ్ ఆఫ్ పెంటికల్స్, ప్రయత్నం చేస్తే గట్టిగా జాబ్ వస్తుంది. ఇక్కడ మీరు చూడండి, ఉద్యోగం ఉన్న వాళ్ళకి సమస్య, లేని వాళ్ళకి బాగుంది అని వస్తుంది కదా. జాబ్లో ఉండి ఆల్రెడీ ఒక ఇంటర్వ్యూ ఉంది, అదే టైంలో మీకు కాల్ ఏదో ఉంది, చాలా ఇంపార్టెంట్ కాల్, మీరు అంత దృష్టి లేక ఈ కాల్ అటెండ్ అవ్వకుండా మీకు ఆ ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యారు, ఆ జాబ్ వస్తుంది, కానీ ఉన్న జాబ్ పోతుంది ఇక్కడ. లేదా ఇక్కడ ఏదైనా ఎస్కలేషన్ రావచ్చు, కాల్కి అటెండ్ అవ్వలేదు మీరని. ఇలాగా ఉన్నదాన్ని పాడు చేసుకోవద్దు, ప్రయత్నం చేయండి కానీ ఉన్నదాన్ని పాడు ఉద్యోగంలో ఉన్నవాళ్ళు ఉన్నదాన్ని పోగొట్టుకోకుండా చూసుకోండి. వ్యాపారం చేసేవాడికి ఎలా ఉంటుంది? 5 ఆఫ్ సోర్స్ చాలా బాగుంటుంది, సక్సెస్ వస్తుంది, మంచి బిజినెస్ జరుగుతుంది, కొత్త యాక్టివిటీస్ మొదలు పెడతారు, సక్సెస్ వస్తుంది. మిమ్మల్ని ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళందరినీ మీరు కంట్రోల్ చేసి పెడతారు, బాగుంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది?
ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ బాగుంటుంది. ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఏదైనా ఆస్తులు కొనే అవకాశం ఏదైనా ఉందంటే, అలాంటి ఉద్దేశం ఏదైనా ఉందంటే ఇది అనుకూలమైన కాలం. మీరు ఏదైనా ప్రాపర్టీ కొనే అవకాశం కనబడుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? స్టార్, ఇబ్బంది ఏమి ఉండదు, కానీ నిర్లక్ష్యం వద్దు. ఎవరైనా ఆడవారు కొంచెం వయసులో పెద్దవాళ్ళు 45, 40+ ఎవరైనా ఉంటే ఏదైనా హెల్త్ చెకప్ ఏదైనా పెండింగ్ ఉంటే చేయించుకోండి, నిర్లక్ష్యం చేయొద్దు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, ముఖ్యమైన సంఘటన ఏది జరగదు, బాగుంటుంది. లైఫ్లో రీస్టార్ట్, కొత్త స్టార్ట్ చేయడానికి అనుకూలమైన కాలం. అంటే టెక్నాలజీ మారాలనుకుంటున్నారు, ఎందుకంటే మీరు ఏ ఎస్ఏపీలోనే చేశారు, లేకపోతే టెస్టింగ్లో చేశారు, ఇప్పుడు ఏదైనా మారాలనుకుంటున్నారు, డెవలప్మెంట్లో ఉన్నారు, మీరు టెస్టింగ్కి వెళ్ళాలనుకుంటున్నారు, లేకపోతే ఏ సేల్స్ ఫోర్స్ చేయాలనుకుంటున్నారు, ఇలాంటిది ఏదైనా ఉందంటే ఫీల్డ్ మారి టెక్నాలజీ మార్చుకోవాలనుకుంటే అనుకూలమైన కాలం. వృత్తి ఉద్యోగాలు మార్పులు కలిగే కాలం, జీవితంలో అనేక రకాల సమస్యలు తీరి జీవితం ముందుకు వెళ్ళే కాలము. ప్రాపర్టీస్ కొనడం కానీ, అమ్మడం కానీ, అనవసరం భారం దించుకోవడం కానీ, ఇలాంటివి ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మీకు అనుకూలంగా జరుగుతాయి. ప్రయత్నం చేయండి. ప్రయత్నం చేస్తే మీకున్న అన్ని రకాల ఒత్తిడులు తగ్గించుకుని ప్రశాంతంగా కాలం గడిపే అవకాశం, మిమ్మల్ని మీరు నిరూపించుకునే అవకాశం ఈ సమయంలో మీరు పొందే ఛాన్స్ కనబడుతుంది. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? నైట్ ఆఫ్ వ్యాండ్స్. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 10 ఆఫ్ సోర్డ్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? 3 ఆఫ్ సోర్డ్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? 3 ఆఫ్ వ్యాండ్స్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? 7 of 8, 7 of cups. మగవారికి ఊహించని చిక్కులు, ఊహించని సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మీకు చెప్పాను కదా మొదటి వారంలో మీకు ఏదైనా జాబ్ లాస్ లాంటిది, ఇంట్లో ఏదైనా మగపిల్లల సంబంధించి ఇబ్బంది ఏదైనా వచ్చే అవకాశం ఉంటుందని. ఊహించని సడన్గా సమస్యలు ఏమైనా వస్తాయి, ప్రిపేర్ అయ్యి ఉండరు. మీరు ఊహించని విధంగా సమస్య వస్తుంది. మీరు అనుకోని సమస్య ఏదో వస్తుంది. మీ నైబర్స్ ఉన్నారు, ఫ్లాట్లో ఉన్నారు, మీ పక్క వాళ్ళు ఎవరికో మీకు ఇష్టం లేని వాళ్ళకి ఇల్లు అమ్మారు, ఆ కమ్యూనిటీని మీకు ఇంట్రెస్ట్ ఉండదు, ఇష్టం ఉండదు, వాళ్ళు వచ్చి మీ పక్కన వచ్చారు, మీరు ఏం చేయలేరు, మీరు ఇల్లు అమ్ముకు వెళ్ళిపోలేరు, పక్క వాళ్ళు అమ్మద్దనాలు లేరు, మీరు కొనుక్కోలేరు అంత ప్రైస్ పెట్టి. ఇలాగ ఊహించని చిక్కులు. లేదా కార్లు పార్కింగ్లో పెట్టారు, ఎవరో వచ్చి గుద్దేసిపోయారు, సీసీ కెమెరా లేదు, ఎవరు గుద్దేశారు మనకు తెలియదు, కారు 50,000 1,00,000 రూపాయలు లాస్, ఇలాంటివి ఊహించని చికాకులు జరుగుతాయి. కొంచెం సహనంతో ఉండి చదువుకుంటుంది. ఆడవారి బాగుంటుంది, ఆలోచన విధానంలో మార్పులు వస్తాయి, ప్రశాంతంగా ఉంటుంది, ఇబ్బందులు ఏమి ఉండవు. వైవాహిక జీవితంలో అనవసరంగా గొడవ పెట్టేవాళ్ళు ఎవరో ఉంటారు, ఎవరు చెప్పుడు మాటలు వినద్దు. ముఖ్యంగా చాలామందికి ఉండే ప్రాబ్లం, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ, ఓ 5 ఏళ్ళు 10 ఏళ్ళు అయినా కానీ, ఈ అబ్బాయి ఏమంటాడు, మీ అమ్మాయి వాళ్ళు మీ నాన్న మీ అమ్మని సరిగ్గా పెంచలేదంటాడు. అమ్మాయి ఏముంటుంది, మీ అమ్మని మీ నాన్న సరిగ్గా పెంచలేదంటుంది. ఈ పేరెంట్స్ మధ్యలో ఇలా కొంచెం గొడవలు పెట్టుకుంటూ ఉంటారు. ఈ రకంగా అనవసరంగా ఎవరి గురించో ఫ్యామిలీ మెంబర్స్ కోసం భార్య భర్తల మధ్యలో కొంతమందికి, అందరికీ కాదు, కలతలు వచ్చే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. అనవసరంగా మూడో వాళ్ళ కోసం మీరు గొడవ పెట్టుకోవద్దు. సంతాన వృద్ధి కలుగుతుంది, సంతానపరంగా బాగుంటుంది, సంతాన సమస్యలు ఉండవు, మంచి వృద్ధి కలుగుతుంది, బాగుంటుంది. విద్యార్థుల పిల్లలు కూడా బాగానే ఉంటుంది, ఇబ్బందులు ఏమి రావు. నక్షత్రాల వారిగా తీసుకుంటే ధనిష్ట వాళ్ళకి ఎలా ఉంటుంది? 8 ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. శతభిషం వాళ్ళకి ఎలా ఉంటుంది? చారియట్. పూర్వభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? 6 ఆఫ్ వ్యాండ్స్.
పర్వాలేదు ముగ్గురికి. ఇందులో ధనిష్ట వాళ్ళకి బాగుంటుంది, చాలా సమస్యలు తీరుతాయి, వృత్తి ఉద్యోగ వ్యాపారాలు లాభాలు కలుగుతాయి, గౌరవప్రదంగా కాలం గడుస్తుంది, గుర్తింపు వస్తుంది, అనుకూల వాతావరణం ఉంటుంది, మాటకు విలువ పెరుగుతుంది, బాగుంటుంది. శతభిషం వాళ్ళకి కాలం భారంగా స్తబ్దంగా ఉంటుంది, ఏ పనుల్లోనూ మూమెంట్లు రావు, ఏదో చేద్దాం అంటే ఇంకోటి ఏదో అవుతూ ఉంటుంది. అందువల్ల కొంత చికాకు చికాకుగా ఉంటుంది. సహనంతో ఉండండి. మూడో వారం నాలుగో వారం పర్వాలేదు. పూర్వభద్రుడు మేనేజ్ చేసుకెళ్తూ ఉంటారు, చెప్పుకోదగిన ఇబ్బందులు లేకుండా మేనేజ్ చేసుకెళ్తూ ఉంటారు. అవసరమైతే తప్పించి తిరుగుతారు, సమస్యలో దూరకుండా సమస్య తప్పించి తిరిగే ప్రయత్నం చేస్తారు, బాగానే ఉంటుంది. పరిహారం ఏం చేయాలి? ధనిష్ట వాళ్ళు ఏం చేయాలి? 8 of swords. పూర్వదుర్గతినాశిని మంత్రం జపం చేసుకోండి. ఓం హ్రీం క్లీం శ్రీం పూర్వదుర్గతినాశిన్యే మహామాయాయై స్వాహ 54,000 జపం చేసుకోవాలి. లేదా సర్వేశ్వర ఆరాధన చేసుకోండి కార్తీక మాసం కాబట్టి. శతభిషం వాళ్ళు ఏం చేయాలి? టెంపరెన్స్. సూర్యుని ఆరాధన చేయండి, ఆదిత్యహృదయం పారాయణ చేసుకోండి. పూర్వభద్ర వాళ్ళు ఏం చేయాలి? 8 ఆఫ్ పెంటికల్స్. మీరు నిత్య పూజ చేసుకోండి, లేదా శివారాధన, కార్తీక మాసం శివారాధన చేసుకోండి, బాగుంటుంది. ప్రత్యేక పరిహారం ఉండేది అక్కర్లేదు. ఈ పరిహారాలను కూడా మనకి 19 తారీఖున జరుగుతాయి, లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.